Friends, welcome to my channel. మీరు ఇలానే ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చే అప్డేట్ విషయాలు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇకపోతే అదే విధంగా ఈ వీడియోని చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఇక లేట్ ఎందుకండి, వీడియోలోకి వెళ్దాం. ఇకపోతే విద్యుత్ని వినియోగించే వారందరికీ కేంద్రం ఒక కొత్త రూల్స్ అయితే ప్రవేశపెట్టడం జరిగిందండి. అది గనక మనం పాటించకపోతే కరెంటు సరఫరానైతే నిలిపివేయాలని కూడా చెప్పడం జరిగింది. సో నియమాలు ఏంటి అనేది నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. మా ఛానల్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మనకు కరెంట్ బిల్ వచ్చిన 30 రోజుల లోపే విద్యుత్ బిల్లునైతే మనం ఖచ్చితంగా చెల్లించాల్సి ఉంటుంది. అయితే ఇంతకు ముందు కరెంట్ బిల్ వచ్చిన తరువాత 30 రోజులకు గాను మనమైతే కట్టడం జరుగుతుంది. కానీ ఇప్పుడు నెలకు కానీ 2 నెలలకు కానీ కరెంట్ బిల్ అయితే చెల్లిస్తే వాళ్ళు ఖచ్చితంగా కరెంట్ అయితే డిస్కనెక్ట్ అయితే చేయబడుతుందండి. ఇప్పుడు కేంద్రం ఒక కొత్త రూల్ అయితే ప్రవేశపెట్టడం కూడా జరిగింది. అయితే దీనిలో భాగంగానే వడ్డీ మరియు జరిమానాలు అయితే కేంద్రం అయితే పెట్టడం జరిగింది. అంతేకాకుండా గడువు తేదీ ముగిసిన తరువాత వడ్డీతో సహా బిల్లుల్ని చెల్లించడానికి వినియోగదారులకు 15 రోజుల గ్రేస్ పీరియడ్ అయితే ఇవ్వడం కూడా జరిగింది మన కేంద్ర ప్రభుత్వం. అంతేకాకుండా 15 రోజుల్లోగా బిల్లు గనక చెల్లించకుంటే అదనంగా సెక్యూరిటీ డిపాజిట్ చేయాల్సి కూడా ఉంటుంది అని మన కేంద్ర ప్రభుత్వం అయితే ఆదేశాలను జారీ చేయడం జరిగింది. అంతేకాకుండా బేస్ క్యాంప్ అధికారులు అయితే ప్రతి నెల మొదటి 15 రోజుల్లోనే కనెక్షన్లను మీటర్ అయితే చేయడం జరుగుతుంది. అప్పుడు గనక ఏదైనా కరెంట్ బిల్ పెండింగ్ ఉన్నట్లయితే వెంటనే డిస్కనెక్ట్ అయితే చేయాలని మన కేంద్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. దీంతో పాటుగా ఎవరైతే ప్రీపెయిడ్ మీటర్లు ఉంటాయి కదా, వాళ్ళు వాడే వాళ్ళు మాత్రం వారు గనక టైంకి బిల్ని పే చేయకపోతే ఆటోమేటిక్ గానే కరెంట్ రావడం అనేది నిలిచిపోతుందండి. సో కేంద్ర ప్రభుత్వం కరెంటు మీద ఒక కోత అయితే పెట్టడం కూడా జరిగింది కదా. అయితే ఇంతకు ముందు మనమందరం కలిసి ఒక నెల నుంచి 2 నెలలకు అట్లా బిల్ పెండింగ్ పెట్టుకొని కట్టడం అయితే జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ఈ సెప్టెంబర్ నెల నుంచి ఎప్పటికప్పుడు బిల్ 15 రోజుల్లోపే, బిల్ వచ్చిన 15 రోజుల్లోపే మనమైతే ఖచ్చితంగా పే చేయాల్సి ఉంటుంది. మనకు తర్వాత బిల్ కట్టడానికి మనము ఆఫీసర్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళైతే ఖచ్చితంగా కఠినమైన చర్యలు అయితే తీసుకోవడం కూడా జరుగుతుంది. సో గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ ఎప్పటికప్పుడు అయితే బిల్ అయితే కంపల్సరీగా కట్టండి. ఇకపోతే మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఏమన్నా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.